Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కర్ణాటకలో ఒక దారుణమైన సంఘటన జరిగింది సార్. ఆ భార్య ఆ భర్త భార్య శవంతోనే కాపురం చేయడం మొదలు పెట్టాడు. అలా రెండు రోజుల పాటు ఆ శవంతోనే ఉన్నాడు. సో ఆ తర్వాత పోలీసులు పట్టుకుని ఈ మొత్తం న్యూస్ వైరల్ అవ్వడంతో అందరు కూడా షాక్కి గురయ్యారు. అసలు ఎందుకు, దీనికి గల కారణాలు ఏంటి, మరి ఆ శవంతోనే కాపురం చేయడం ఏంటని చెప్పేసి చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. అసలు ఏం జరిగింది సార్ ఈ ఘటన?
యా, ఇది ఇప్పుడు కర్ణాటకలో వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇది జరిగిన సంఘటన కర్ణాటకలో. సో ఆ, ఆ కాపురం చేయడం ఏంటి, శవాన్ని ఎందుకు అలా పెట్టుకొని ఉన్నాడు ఏంటి, అసలు భార్యను ఎందుకు చంపాడు, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం.
ఉమ్,
ఇది ఒక ఆ, విచిత్రమైన కేసుగానే చెప్పుకోవచ్చు. ఆ, కర్ణాటకలో బెలగాం జిల్లా అని ఉంటుంది. బెలగాం జిల్లాలో ముదలకి మండలంలో కమలా దిన్ని అనే ఒక విలేజ్ ఉంది. ఆ కమలా దిన్ని అనేది ఒక స్మాల్ టౌను. ఆ కమలా దిన్నిలో ఈ సంఘటన జరిగింది. ఆ, ఇక్కడ ఆ, అనే ఆకాష్ కంబార్ అనే ఒక ఇరవై నాలుగేళ్ల అబ్బాయి సాక్షి అనే ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇది కరెక్ట్గా ఎప్పుడు జరిగిందంటే మే ఇరవై నాలుగో తేదీ పెళ్లి జరిగింది. ఆ, వీళ్ళ పెళ్లి అంటే ఆ, నాలుగు నెలలు నాలుగైదు నెలలు అయింది అంతే పెళ్ళయి.
ఉమ్, ఉమ్,
సో ఈ పెళ్లి చేసుకున్న తర్వాత మామూలుగా పెళ్ళి అయినప్పుడు వీళ్ళు ఈ అమ్మాయి తరపున నుంచి కట్నం కింద బాగానే ఇచ్చారు, గోల్డ్ తర్వాత డబ్బులు అవన్నీ బాగానే ఇచ్చామని చెప్తున్నారు తల్లిదండ్రులు. ఇతను కూడా అక్కడ ఉమ్, హుబ్లీలో ఒక మంచి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. వన్ ల్యాక్ శాలరీ వస్తుంది. సో అతనికి వన్ ల్యాక్ శాలరీ వస్తుంది. అమ్మాయి తరపు నుంచి మంచిగా ఇచ్చారు, అమ్మాయి కూడా బాగుంది, ఆ, కొత్తగా పెళ్ళి అయింది. ఇవన్నీ లేకుండా అతను ఏం చేశాడంటే అదనపు కట్నం కోసం ఆ అమ్మాయిని టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. సో ఆ అమ్మాయి, నేను ఇప్పుడే కట్నం ఇచ్చారు, అన్నీ చే- పెళ్లి గ్రాండ్గా చేశారు, అన్నీ చేశారు, మళ్ళీ నేను అడగడం అంటే మా ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఆ అమ్మాయి చెప్పింది. కానీ తను ఆ, ఒక యాభై తులాల బంగారు కావాలి, ఐదు లక్షల డబ్బులు కావాలని అమ్మాయిని ప్రెజర్ చేస్తూనే ఉన్నాడు.
ఉమ్,
ఈ సందర్భంగా ఏమైందంటే ఇద్దరి మధ్య గొడవ అనేది స్టార్ట్ అయింది. ఆ కొత్త పెళ్లి అనే వ్యవహారం కొద్ది రోజులు ఉంటుంది, అది పోయింది. దాని తర్వాత నుంచి ఇతను అదనపు కట్నం కోసం ట్రై చేయడం వల్ల వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఆ, సంసారం అనేది పోయింది, పక్కకి వెళ్ళి గొడవలు మొదలైనాయి. సో వీళ్ళ మామూలుగా ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ కూడా వీళ్ళతో ఉండేది. కానీ ఆమె ఈ సంఘటన జరిగినప్పుడు ఆమె విలేజ్కి వెళ్ళి ఉంది. సో ఇతను రోజు ఇలాగా ఈమెని టార్చర్ చేస్తున్నప్పుడు ఈమె కూడా గట్టిగా మాట్లాడి ఇచ్చారు కదా మళ్ళీ ఇవ్వమంటే ఎలాగా అనేది ఏదో సంఘర్షణ జరిగింది.
ఉమ్,
ఆ సంఘర్షణలోంచి ఇతను ఏం చేశాడంటే ఆమెను గట్టిగా పట్టుకొని గొంతు పిసి ఆ శవాన్ని బెడ్ కిందన ఉంచి, తన బెడ్ కింద బెడ్ మీద పడుకొని నిద్రపోతున్నాడు. అలాగా రెండు రోజుల పాటు అతను నిద్రపోతున్నాడు. ఆ తర్వాత రెండో రోజు అయినాక మూడో రోజు జాబ్కి ఎప్పటి వరకు జాబ్కి వెళ్తున్నాడు, వస్తున్నాడు, మంచిగా బెడ్ మీద పడుకొని నిద్రపోతున్నాడు. కింద శవం ఉంది, భార్య శవం. మామూలుగా మనం సినిమాల్లో ఇట్లాంటి క్యారెక్టర్లను చూస్తుంటాము. అంటే ఎవరైనా కూడా మనకి ఎంత క్రూరమైన వ్యక్తి అయినా కూడా ఇంట్లో శవం పెట్టుకొని, అది కూడా బెడ్ కింద పెట్టుకొని తన సొంత నిద్రపోవడం అంటే అతని మానసిక పరిస్థితి ఎలా ఉందనేది మనకి ఫస్ట్.
ఉమ్,
మామూలుగా చాలామంది ఏమనుకుంటారు, క్రూయల్ ఫెలో విడో అని. ఖచ్చితంగా వాళ్ళకి క్రూయల్ అంటే ఏంటంటే వాళ్ళకి ఎంపతి అనేది ఉండదు. సోషల్ సైకా సైకోటిక్ పర్సనాలిటీ అనమాట వీళ్ళు.
ఉమ్,
సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఎదుటి వాళ్ళని ఒక ఆబ్జెక్ట్గా చూస్తారు తప్ప ఒక మనిషిగా చూడరు. శవం అంటే అతని దృష్టిలో ఒక ఆబ్జెక్ట్.
ఉమ్,
సో అందువల్ల అతను ఉండగలుగుతాడు అనమాట. ఆ కైండ్ ఆఫ్ మైండ్ సెట్ ఉన్నోళ్ళే ఇలా చేస్తారు. వాళ్ళకి ఎదుటి వాళ్ళ పట్ల ఎంపతి కానీ, వాళ్ళని ఒక మనుషులుగా చూసే పరిస్థితి కానీ, మానసిక పరిస్థితి ఉండదు. సో ఇతను కూడా అలాగే చేశాడు. అయితే ఇది ఎలా బయటపడిందంటే, వీళ్ళమ్మ మూడో రోజు ఊరు నుంచి వచ్చింది. ఆమె కీసు అక్కడ ఆమె దగ్గర కూడా కీ ఉంది. కీ తీసుకొని లోపలికి వెళ్ళినప్పుడు ఆమె స్మెల్ వచ్చింది. మరి వీడికి కూడా వచ్చి ఉంటుంది. మరి ఆ స్మెల్ కూడా వాడు పట్టించుకోలేదా, లేకపోతే వాడు ఎందుకు అలా చేశాడు అనేది ఇప్పటివరకు పోలీసులు అయితే బయట పెట్టట్లేదు.
ఉమ్,
మొత్తానికి ఈమెకి స్మెల్ రాగానే ఈమె ఏమైందని అనుకునింది. అంతకుముందు కూడా ఫోన్లో ఈ అబ్బాయి తను ఇట్లా ఇంటికి వెళ్తున్నానంటే, ఆ అబ్బాయి ఏమంటే, నేను మా భార్య నా భార్య లేదు, పుట్టింటికి వెళ్ళింది, నువ్వు రావద్దని చెప్పాడు ఈమెకి. ఎప్పుడు కొడుకు. కానీ ఈమె ఎందుకనో ఆమె పోతే ఆమె లేకపోతే ఏమైంది, నేను రా వస్తానని వచ్చింది.
ఉమ్,
వచ్చి చూస్తే ఈమెకి స్మెల్ వచ్చింది. లే వెళ్ళి బెడ్రూమ్లోకి చూస్తే శవం ఉంది. దాంతో ఈమె భయపడి కేకలేస్తా బయటికి పరిగెత్తింది. చుట్టుపక్కల వాళ్ళకంతా చెప్పింది, ఇలాగ నా కోడలు చనిపోయి ఉంది అది. ఈమెకి తెలియదు, అప్పటికి వరకు కూడా కొడుకు చంపాడని ఈమెకి తెలియదు. సో అనేసరికి ఆమె ఎలా చనిపోయిందో ఏమో అనుకునింది. వెళ్ళి చెప్పి అరిసింది. దాంతో వాళ్ళు పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చి చూస్తే ఆమె శవం అప్పుడే అది కుళ్ళుతూ ఉంది, రెండు రోజులు అయిపోయింది కాబట్టి. సో దాన్ని తీసుకెళ్ళి పంచనామా చేసి దాని తర్వాత పోస్ట్ మార్టం చేశారు. దాంట్లో గొంతు పిసకడం వల్ల చనిపోయారు అనేది అర్థమైంది. ఈ లోపల ఇతను ఈ విషయాలు మరి అతను వీళ్ళ అమ్మకు ఫోన్ చేశాడా, ఎలా తెలిసిందనేది తెలియదు. కానీ అక్కడ నుంచి జా కంపెనీ నుంచి అతను పారిపోయాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు.
ఉమ్,
ఇప్పుడు అతను పట్టుకోవడానికి పోలీసులు ట్రేస్ చేస్తున్నారు. ఈరోజు దొరికే అవకాశం ఉందని చెప్తున్నారు. అతను దొరికి అతను ఇంట్రాగేట్ చేస్తే కానీ అతను ఎందుకు ఇలా బిహేవ్ చేశాడు, శవాన్ని ఎందుకు అక్కడ పెట్టుకున్నాడు, అతని ఉద్దేశం ఏంటి. మామూలుగా ఏంటంటే రెండు రకాలుగా మర్డర్స్ ఉంటాయి. ఒకటి ప్రీ మెడిటేటెడ్ మర్డర్ అంటారు. అంటే ముందుగా ప్లాన్ చేసుకొని ఎలా చంపాలి, ఈ ప్లానింగ్ ఉంటుంది. ఈ ప్లానింగ్లో శవాన్ని ఎలా డిస్పోజ్ చేయాలనేది కూడా ఒక వాళ్ళకి ప్లానింగ్ ఉంటుంది. ముందుగానే ఆర్గనైజ్ చేసుకొని శవాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి, పోలీసులు దొరకకుండా ఉండాలంటే ఎట్లా ఉండాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటారు. అందుకని మనకి చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తే శవాల్ని రకరకాల ముక్కలు ముక్కలు చేయడం, లేకపోతే దాన్ని ఉడికించడం, ఇవన్నీ చూస్తున్నాం మనం. ఎందుకంటే వీళ్ళ ప్లాన్ ఏంటంటే శవం కానీ ఉంటే ఈజీగా మనకి దొరికిపోవడం కష్టం అవుతుంది, శవమే లేకపోతే టైం పడుతుంది పోలీసులకి, ఈ లోపల మనం ఎస్కేప్ అవ్వచ్చు అన్న ఒక ఉద్దేశంతో ఎక్కువ మంది చేస్తారు. అది ఈ మధ్యకాలంలో టెక్నాలజీ కూడా పెరగడం వల్ల వీళ్ళు యూట్యూబ్ ఛానల్ చూడడం, లేకపోతే ఈ మధ్య ఏముంది చాట్ జీపీటీ వీటిలో కూడా డైరెక్ట్గా అడిగితే అది చెప్పకపోవచ్చు, కానీ ఇండైరెక్ట్గా రాబట్టేది ఎలాగని చూస్తున్నారు. గ్రోక్ లాంటిది అయితే అది కూడా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం అంటే చనిపోయినాక ఎలా శవాలను మాయం చేస్తున్నారు, కొన్ని రియల్ కేసులు నాకు చెప్పన్నా ఉంటే రియల్ కేసు చెప్తుంది. సో అలాగా లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళు నెట్లో ఇలాగా వీళ్ళు చూడడం. రెండోది కొన్ని సినిమాల్లో ఎలాగా మాయం చేస్తున్నారు శవాల్ని, క్రైమ్ సిరీస్ చూడడం, ఇవన్నీ చూసి ఒక ప్లాన్ చేసుకొని చేస్తున్నారు. సో అలాగా ఇతను కూడా ఏమన్నా ఆర్గనైజ్డ్గా ప్లాన్ ఉందా అంటే లేదు. ఇతను ఏంటంటే ప్రీమేటేటెడ్, ముందుగా ప్లాన్ చేసుకొని చంపలే. మామూలుగా రోజు గొడవలాగా ఆ రోజు గొడవ వచ్చింది, ఆ గొడవలో ఇతనికి ఫ్రస్ట్రేషన్ పెరిగింది, ఈ అమ్మాయి డబ్బులు తీసుకురావట్లేదు అని చెప్పి మేబీ కొత్త మోజు పోయి ఉంటుంది ఆ అమ్మాయి మీద. సో నాలుగు నెలలు అయిపోయింది కాబట్టి దాంతో అతను ఒక విచక్షణ కోల్పోయి ఆమెను చంపేశాడు. చంపేసిన తర్వాత మేబీ అతనికి ఈ శవాన్ని ఏం చేయాలని తెలియక పడుకొని నిద్రపోయి ఉండొచ్చు, లేదు వాడొక సైకాలజికల్ స్టేట్ కూడా సరిగ్గా లేకపోవచ్చు, సైకోసిస్ అంటారు, అటువంటి ఏమన్నా స్థితి ఉందా, ఇవన్నీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి.
ఉమ్.
ఎందుకంటే మనకు మామూలుగా అయితే ఇలాంటి దాంట్లో ఫోరెన్సిక్ సైకలాజికల్ ప్రొఫైల్ అంటారు. ఈ ఫోరెన్సిక్ సైకలాజికల్ ప్రొఫైలింగ్ అనేది వెస్ట్లో అమెరికా, యూకే ఇలాంటి దేశాల్లో చేస్తారనమాట. మన దేశంలో ఇంకా అటువంటి మెథడ్స్ రావట్లేదు. అది చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి హంతకుల సైకాలజీ ఏంటి అదని తెలుస్తుంది.
ఉమ్.
ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే ఇండియాలో డౌరీ హరాస్మెంట్ అనేది బాగా పెరుగుతుంది కేసులు. మనకు మామూలుగా డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది ఉంది, దాని సవరణ రెండు వేల ఇరవై మూడులో చేశారు. ఈ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కింద మొన్న రీసెంట్గా N C R B, National Crime Records Bureau వాళ్ళు రెండు వేల ఇరవై మూడు క్రైమ్ డేటాని క్రైమ్ ఇన్ ఇండియా పేరుతో ఒక మొత్తం ఒక బుక్ని రిలీజ్ చేశారు. అందులో పద్నాలుగు పర్సెంట్ డౌరీ హరాస్మెంట్ గతంతో పోలిస్తే పెరిగింది. రెండు వేల ఇరవై రెండులో పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కేసులు వస్తే డౌరీ హరాస్మెంట్ కేసులు, రెండు వేల ఇరవై మూడులో పదిహేను వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కేసులు వచ్చాయి. ఆరు వేల నూరు మంది ఆరు వేల వంద మంది ని చంపేశారు భర్తలు భార్యల్ని.
హ్మ్.
సో భర్తలు కావచ్చు, లేకపోతే ఆత్మహత్యలు పురికొల్పడం కావచ్చు, ఇవి జరిగాయి అన్నమాట. అంటే డౌరీ రిలేటెడ్ డెత్స్ అనేవి రెండు వేల ఇరవై మూడులో ఆరు వేల వంద మంది చనిపోయారు అనమాట. సో ఇది ఫోర్టీన్ పర్సెంట్ రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే పెరుగుతుంది. అంటే ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే కన్జ్యూమరిజం ఇండియాలో పెరగడము, డబ్బుల అవసరం అనేది అందరికీ గ్రీడ్ అనేది పెరగడం వల్ల ఏదో ఒక రూపంలో డబ్బులు రావాలి. పెళ్ళి అనేది కూడా ఒక పెట్టుబడిలాగా భార్య డబ్బులు ఎక్కువ తీసుకురావాలి, గోల్డ్ ఎక్కువ తీసుకురావాలి అన్న ఒక ఆశ అనేది బాగా మగవాళ్ళల్లో కూడా పెరగడం కనిపిస్తుంది. దీని నుంచి ఆ ఇండ్లల్లో.